మాచవరం మండలం మాచవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి ఇరవై ఒకటవ కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంగా మాచవరం తెలుగు యువత ఆధ్వర్యంలో బహుమతిదాతల యొక్క ఆర్థిక సహాయ సహకారాలతో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో భాగముగా ఈ రోజు పాలపల్లి విభాగాన్ని ప్రదర్శన నిర్వహించడం జరిగింది. మొత్తం పదిహేను జతలతో ఈ రోజు హోరా హోరీగా ప్రదర్శన నిర్వహించడం జరిగింది. పాలపల్లి విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు ఎంకేఎం బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఏపూరి K M K bulls K M K bulls Kadiyam Manikanta గారు, బయ్యారం. ఏపూరి షణ్ముఖ సత్య సూర్య నాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకునే క్లాప్స్ చూడాలి. రెండో బహుమతిని డిపిఆర్ బుల్స్ చంద్ర వెంకటేశ్వర్లు గారు, నందలూరు, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, భద్రాచలం శేషాచలం గిత్తలు మూడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల ఏడు అంగుళం దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని పయ్యావుల కొండలరావు గారు, బయ్యారం, పమ్మిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని సివిఆర్ బుల్స్ శాగంరెడ్డి పార్వతి శాగంరెడ్డి సీతామహాలక్ష్మి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల నలభై ఒక్క అడుగు దూరం లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని వెన్న వెంకటరామరెడ్డి గారు, మెగా సీడ్స్ పిడుగురాళ్ల, వివిఎస్ఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల యాభై నాలుగు అడుగుల ఏడంగుల దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో పిల్లిగడ్డపు రిహానా గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మొత్తం పదిహేను జతలు డ్రా తీస్తున్నామంటే రెండు పళ్ళ భాగానికి పేర్లు నమోదు చేసుకోవాలి త్వరగా వచ్చి.